పదహారో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు సో ఆదివారము. ఓరొకరు ఓరేపు ప్రార్థన మందిరం కారణం. సండే స్కూల్ పిల్లలు ఆటోలో ఇద్దరు ఉన్నారు. పిల్లోడు ఒక వాక్యం చెప్తాని అడగడం జరిగింది. మంచి ఆసక్తి, ఈ విధంగానే పిల్లలు ఆసక్తి ఉండాలి, బైబిల్ చదువుకోవాలి. ఈ పిల్లల కోసం ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. చెప్పు నాన్న.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసుల చోట కూర్చున్న చోట. కీర్తనలు ఒకటి ఒకటి.
ఓకే, బైబిల్లో ఒక వాక్యం చెప్పాడు, సంతోషము. బైబిల్ చదువుకోవాలి చూడండి. ఈ లోక జ్ఞానము దేవునికి వెరితనము అని బైబిల్లో రాయబడింది. కానీ ఈరోజు ప్రజలు ఈ చదువు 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 అని పట్టినారు. ఈ జ్ఞానము వ్యర్థమే. ఫస్ట్ మొట్టమొదట బైబిల్ చదువుకోండి, దేవుని సాయం కావాలి మనకందరికీ. పిల్లలను ఒక ఫస్ట్ బైబిల్ చదువుకునేటట్టు ఇంట్లో మీరు సపోర్ట్ చేయాల్సిందిగా పెద్దలకు కోరుతున్నాం.
బైబిల్ కొను బైబిల్ కొనుక్కోమని అంకుల్.
బైబిల్ కొనుక్కోమని పిల్లోడు చెప్తున్నాడు. ఏం కొనుక్కో ఏం చెప్పు?
బైబిల్ కొనుక్కోవాలి.
బైబిల్ కొనుక్కోవాలంట.
బైబిల్ కొనుక్కొని లేని వాళ్ళకి లేని వాళ్ళకి బైబిల్ కొనుక్కొని ఉన్న వాళ్ళకి చదువుకోవాలి.
ఓకే, అందరికీ వందనములు.
యేసుక్రీస్తు.